ఈనాడు పేపర్ బ్యానర్ స్టోరీ ఏందో తెలుసా? Is of doing business లో ఆంధ్ర రాష్ట్రానికి నెంబర్ 1 స్థానం వచ్చింది అని చెప్పి మళ్ళా బిల్డప్.
గతంలో చూసినప్పుడైతే ఆశ్చర్యం కల్పించే మాటలు ఏంటంటే, is of doing business గురించి గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఆంధ్ర రాష్ట్రం is of doing బిజినెస్లో టాప్ 1, 2, 3 స్థానంలో మన ఆంధ్ర రాష్ట్రం ఉంది అని చెప్పి. Is of doing business అంటే ఏమిటో నిజంగా నాకు అర్థం కాల.
Is of doing లో ఏపీ నంబర్ 1 గా నిలిచింది. ఈ రేటింగ్ ప్రభుత్వ పనితీరుకు అద్దం పట్టింది. Business reforms action plan overall ర్యాంకింగ్లోనూ AP ఉన్నత స్థానంలో ఉంది. 2020 ఏడాదికి గాను దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ర్యాంకులు ప్రకటించారు. పెరిగిన పారదర్శకత, మెరుగైన పనితీరుకు is of doing ర్యాంకింగ్లు అద్దం పట్టాయని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు.